Hello everyone, మీకు ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ జ్యూస్ గురించి చెప్తాను. ఈ జ్యూస్ తీసుకుంటే మీకు ఎటువంటి హెల్త్ పరంగా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, షుగర్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా కానీ, ఆర్ హైపర్ టెన్షన్, బీపీతో బాధపడుతున్నా కానీ, are chronic infections are లో ఇమ్యూనిటీతో బాధపడుతున్నా కానీ, వీటికి అన్నిటికీ చెక్ పెట్టచ్చు. ఇదే మనకి abc juice. ఈ abc juice అంటే apple, beetroot and carrot juice. So ఈ జ్యూస్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనందరికీ ఈ మధ్య బాగా వింటున్నదే abc juice డైట్ అని చెప్పేసి. సో ఈ abc juice అంటే ఇందాక చెప్పుకున్నట్టే apple, beetroot and carrot. So అందరికీ తెలిసిందే యాపిల్ గురించి. అంటే apple a day keeps doctor away అంటాం కదా. సో అంత హెల్త్ బెనిఫిట్స్ యాపిల్లో ఉంటాయి. ఈ యాపిల్లో మనకి ఇంపార్టెంట్ థింగ్ చూసుకుంటే వైటమిన్ ఏ ఉండడం, వైటమిన్ సి ఉండడం, అండ్ ఒక ఇంపార్టెంట్ థింగ్ ఫ్లావనాయిడ్స్ అనే ఎంజైమ్స్ ఉంటాయి. సో వీటన్నిటితోటి ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్గా హార్ట్ కండిషన్ బాగుంటుంది, ఫైబర్ వల్ల జీర్ణతత్వం ఇంప్రూవ్ అవుతుంది, అండ్ వైటమిన్స్ తోటి మనకి ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది. సో ఇవన్నీ యాపిల్ వల్ల మనకి వచ్చే లాభాలు. అండ్ వీటితో పాటు మనకి బీట్రూట్ తోటి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటే ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఆ లింక్ ఇక్కడ పెడతాము, చూసుకోవచ్చు. సో ఈ బీట్రూట్ వల్ల మనకి నైట్రేట్స్ అధికంగా ఉండడంతో మనకి బాడీలో ఎవరికైతే బీపీ ఫ్లక్చుయేషన్స్ బాగున్నాయో వాళ్ళకి రక్తనాళాలన్నీ రిలాక్స్ అవడంతో వాస్కులర్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. సో వీళ్ళకి బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అండ్ నైట్రేట్స్తో పాటు ఫైబర్ కంటైనింగ్ ఫుడ్ కూడా చాలా ఉంటుంది. సో డైజెషన్ బాగుంటుంది, గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ వీటితో పాటు ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో మనకి అనీమియా నుంచి కరెక్షన్ అవుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అండ్ ఓవరాల్గా సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మనకి క్యారెట్. ఈ క్యారెట్లో కూడా మనకు అందరికి తెలిసింది వైటమిన్ ఏ కూడా ఎక్కువ ఉంటుంది. సో సైట్ బాగా పెరుగుతుంది, skin glow అవుతుంది, అండ్ ఫైబర్ వల్ల మనకి మాల్ అబ్జార్ప్షన్ నుంచి కూడా మనకి బయటపడవచ్చు. సో ఓవరాల్గా మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటుందంటే స్కిన్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ అనేది రేడియేటింగ్ గ్లోగా అవుతుంది, ఫెయిర్నెస్ పెరుగుతుంది, అనీమియా నుంచి కరెక్షన్ అవుతుంది, మన గట్ మెటబాలిజం కూడా బాగుంటుంది. అంటే మనకి గుడ్ బ్యాక్టీరియా అనేది పెంపొందించడం, బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గిపోవడం. సో వీటి వల్ల మనకి ఇమ్యూనిటీ కూడా చాలా బూస్టప్ అవుతుంది. అండ్ మన లివర్ క్లెన్జర్ లాగా వాడచ్చు. అంటే డీటాక్సిఫికేషన్ ఆఫ్ బాడీ, బాడీలో ఉన్న ఎటువంటి హార్మ్ఫుల్ ఫ్రీ రాడికల్ ఇంజురీస్ కానీ, ఇన్ఫ్లమేషన్స్ ఏమైనా ఉన్నా కానీ, ఈ బాడీలో ఉన్న హార్మ్ఫుల్ ప్రోడక్ట్స్ అన్నీ వాష్ అవుట్ అయిపోవడం. అండ్ వీటితో పాటు మనకి బీపీ అది కంట్రోల్ అవుతుంది, షుగర్ అది కంట్రోల్లో ఉంటుంది.
జాయింట్స్ కూడా మొబిలిటీ బాగా పెరుగుతుంది. అంటే కాల్షియం అండ్ పొటాషియం ఇవన్నీ హై ఉండడం వల్ల జాయింట్లో సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. జాయింట్లో ఉన్న కార్టిలేజ్ కూడా బాగా దృఢంగా ఉంటుంది. సో ఓవరాల్ ఒక వండర్ జ్యూస్ అనే చెప్పుకోవచ్చు. మీకు సూపర్ మ్యాన్ లాంటి శక్తి కోసం ఈ ABC juice daily morning breakfast అప్పుడు తీసుకుంటే మీకు ఎటువంటి రోగాలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి వస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఓవరాల్గా చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటారు. సో ఈ abc juice కోసం ఒక హాఫ్ యాపిల్, ఒక half portion of beetroot and 2 to 3 carrots ఇవన్నీ గ్రైండ్ చేసుకుని ఫిల్టర్ చేసుకుని ఆ పిప్పి మొత్తం స్క్వీజ్ చేసుకుని ఉన్న లిక్విడ్ ఉన్న కంటైనింగ్ జ్యూస్ ఒకటి, అందులో కొంచెం హనీ కానీ లెమన్ కానీ వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఫైబర్ కంటైనింగ్ కొంచెం ఉండడం కోసం ఆ పల్ప్ నుంచి కొంత భాగం ఫైబర్ మాత్రం వేసుకుంటే మీకు ఫైబర్ కంటైనింగ్ కూడా వచ్చేస్తుంది. సో ఇవన్నీ అండి మనకి ABC juice health benefit secrets ఏంటో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. Thank you.